హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోను పూర్తిగా కంప్లీట్ గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది మీకు. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు అండి, నోటిఫికేషన్ అయితే వచ్చింది. అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందామండి. ఇక దివ్యాంగులకు సంబంధించి మా పథకాలకు ఆధార్ కార్డు అయితే తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. దివ్యాంగులకు ఆరు రకాల స్కాలర్షిప్లు అయితే పలు పథకాలు వర్తింపజేసేందుకు కూడా కేంద్రం అయితే ఆధార్ కార్డును తప్పనిసరి అయితే చేసింది. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోతే ఆధార్ ఎన్రోల్మెంట్ స్లిప్ తో పాటు ఇతర డాక్యుమెంట్లు కూడా సమర్పించాల్సి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది అనమాట. ఇక తెలంగాణలో తాజాగా మరోసారి ఏదైతే ఆ ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డు, దాంతోపాటు ఆధార్ కార్డు ముడిపెడుతున్నారు కాబట్టి ఇక ఆరు రకాలకు సంబంధించి అంటే స్కాలర్షిప్లో ప్రీ మెట్రిక్ కావచ్చు, post matric, top class education, national overseas scholarship, national fellowship, free కోచింగ్లు అయితే ఉన్నాయన్నమాట వీరందరికీ. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే దీనికి మనకు ఆధార్ కార్డు సంబంధించి లింక్ ఏందని ఒకసారి మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రతి దానికి రేషన్ కార్డు లింక్ చేస్తుంది, దాంతోపాటు లేదంటే ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది అంటున్నారు. రెండు వందల యూనిట్లకు సంబంధించి చాలా మందికి రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆధార్ కార్డును అయితే ప్రామాణికంగా తీసుకున్నారనమాట. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక మరో బెనిఫిట్ ఏంటంటే ఆధార్ కార్డు సంబంధించి కొత్తగా అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పేసింది. ఆధార్ కార్డు సంబంధించి ఇప్పటికే డేట్ కూడా పొడిగించారు. సో ఇంకెవరైనా ఆధార్ కార్డు సంబంధించి అప్డేట్ అయితే చేసుకోకపోతే అప్డేట్ అయితే చేసుకోండి. దివ్యాంగులకు సంబంధించి మనకు ఆ ప్రభుత్వం అయితే వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు అయితే ఇస్తామంటుంది. ప్రస్తుతానికి ఈ ప్రస్తావనకైతే తెలంగాణలో బడ్జెట్ నిధుల వల్ల కాస్త డిలే అయితే అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణలో మరోసారి చూసుకున్నట్లయితే ఈ పథకాలు అయితే అమలు అవుతున్నాయి. తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కుటుంబానికి సంబంధించి ఆ కుటుంబ ఏదైతే జనాభా ఉంటుంది కదా, జనాభా లెక్క కౌంట్ అయితే జరుగుతుంది, చాలా వరకు ఇస్తున్నారు. ఆధార్ కార్డు సంబంధించి ఆల్రెడీ మీరైతే కుటుంబంలో ఎంతమంది ఆధార్ కార్డు ఉంటారో అవన్నీ ఆ జిరాక్స్లు తీసి మీ సమీపంలో ఉన్నటువంటి ఎవరైతే గ్రామాల్లో అయితే ఇప్పటికే ఈ పథకం అయితే నడుస్తుంది. ముఖ్యంగా అంగన్వాడీ సంబంధించి ఆ టీచర్స్ ఉంటారు కదా, వారైతే దాంతో పాటు గ్రామ స్థాయిలో ఆశా వర్కర్లు ఉంటారు. ఇక వారు కూడా సర్వే అయితే చేస్తున్నారు అనమాట. జనాభా లెక్కలు దీనికి సంబంధించి ప్రతి పథకం అందాలన్నా ప్రామాణికంగా ఆధార్ కార్డు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి వారైతే తీసుకొని ఆ డాటాని అయితే కలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ఆధార్ కార్డులు జిరాక్స్లు అయితే ఇవ్వకపోతే ఇవ్వండి, ఎందుకంటే ఈరోజు మా దగ్గర అయితే తీసుకున్నారు, మేము కూడా ఇచ్చాము కాబట్టి ప్రామాణికంగా. సో ఇది మనకు ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా దివ్యాంగులకు ఈ నెల పెన్షన్లు ఎంత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చూసుకుంటే చాలా వరకు పాత పెన్షన్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనిపైన ఒకటి రెండు రోజుల్లో మనకు క్లారిటీ అయితే రానుంది. సో ఇది మనకు తెలంగాణ ఉన్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అండి పథకాలకు సంబంధించి. ఏ